జీవితంలో ప్రతి మనిషి ప్రతి ఒక్కరము అనుకుంటాం కదా, ఎవరి దగ్గర మనం తలొంచకూడదు, ఎవరి దగ్గర ఒక మాట పడకూడదు ఇలాగాని. కానీ ఒక కూతుర్ని కన్న తండ్రికి మాత్రము ఎవరో తెలియని వ్యక్తి దగ్గర తల వంచాలి, ఎవరో తెలియని వ్యక్తి కాళ్ళు కడగాలి, ఎవరో తెలియని వ్యక్తి కాళ్ళకి బొట్లు పెట్టాలి, వాళ్ళ కడిగిన నీళ్ళతో తలపైన వేసుకోవాలి. ఒక కూతురి కోసం తండ్రి ఎంత తగ్గుతాడు అని చెప్పానని ఇలాంటివి చూస్తే కానీ అర్థమవుతుంది. ఇలాంటి సాంప్రదాయాలు చూసినప్పుడు ఒక్కోసారి బాధ అవుతుంది. ఇన్ని సంవత్సరాలు పెంచి పెద్ద చేసి చదివించి అన్నీ చేసి లాస్ట్కి మళ్ళీ వాళ్ళు కాళ్ళు పట్టుకొని కడిగి మన అమ్మాయిని ఇవ్వాలా అని అనేటట్టు. కానీ ప్రతి ఆడపిల్ల తండ్రికి ఇవి తప్పదు. సో కన్యాదానం అంటే అది ఒక అదృష్టంగా భావిస్తాడు మా నాన్న.